రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రలలో శ్రీరాముని దాసానుదాసుడు శత్రుఘ్నుడిని గురించి ఇవాళ తెలుసుకుందాం.
నవీన ఎక్కడున్నా?
శత్రుఘ్నుని చరిత్ర కూడా అద్భుతమైందే.
నాన్నది.
వాల్మీకి రామాయణంలో శత్రుఘ్నుడు కూడా శత్రుఘ్నుడు కూడా విష్ణువు అవతార అంశంగానే వర్ణించబడ్డాడు. అతని చరిత్ర మననం చేస్తే శత్రుఘ్నుడు శ్రీరామచంద్రుని దాసానుదాసులలో అగ్రగణ్యుడిగా మనకు తెలుస్తాడు. ఈయన ఎట్లాంటి గుణ సంపద కలవాడంటే మౌనకర్మి, అలాగే ప్రేమికుడు, అలాగే సదాచారి, మితభాషి కూడా, సత్యవాది, విషయ విరాగి, సరళుడు, తేజస్సు కలవాడు, అట్లాగే పూర్ణుడు, గురువులకు ఆజ్ఞను పాటించేవాడు, వీరుడు. ఇన్ని లక్షణాలు ఉన్నాయన్నమాట ఈయనకి. అందుకనే సద్గుణ సంపన్నుడు అన్నారు ఈయన. బాల్యం నుండి భరతుడు వెంటే ఉన్నాడు. భరత శత్రుఘ్నుల చరిత్ర అందుకనే కలిసే నడిచిందన్నమాట. రామాయణంలో శత్రుఘ్ని విషయమై వేరే విషయాలంటూ ప్రత్యేకంగా ఏమీ లేవు. భరతుని వ్యవహారం ద్వారా ఇతని గుణశీలాలను కూడా మనం అంచనా వేసుకోవచ్చు. బాలకాండలో ఇతని ప్రేమ విషయమే వర్ణిస్తూ ఇలా అన్నారు. ధనుర్ధారి అయిన లక్ష్మణుడు రాముని రక్షిస్తూ అతన్ని వెన్నంటే ఎలా నడిచాడో అలాగే శత్రుఘ్నుడు లక్ష్మణానుజుడు కదా, ఆ శత్రుఘ్నుడు భరతుని వెంట అలా నడిచాడు. తరువాత జనకపురంలో సోదరులందరికీ వివాహాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత అక్కడి నుంచి అయోధ్యకు తిరిగి వచ్చారు. ఆ తర్వాత కొద్ది రోజులకే భరతుని మామ యుధాజిత్తు ఆ భరతుణ్ణి పిలిచాడు, అమ్మమ్మ గారింటికి రా అని. మాతామహుడింటికి భరతుడు వెళుతూ ఉంటే తన కర్తవ్యంగా భావించి శత్రుఘ్నుడు కూడా వెనక్కి వెళ్ళాడు. అంటే తల్లిదండ్రులపైన, చుట్టాలపైన, నవ వధువు పైన కూడా మోహం లేదన్నమాట. తన కర్తవ్యం భరతుడి వెంట వెళ్ళటమే అని భావించాడు అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ అయోధ్యకు పిలుపు వచ్చింది. అప్పుడు భరతుడితో పాటు తిరిగి వచ్చాడు. అయోధ్యకు మరలి వచ్చిన తర్వాత కైకేయి కారణంగా పితృమరణం సంభవించిందని, సీతాలక్ష్మణ సహితంగా రాముడు వనవాసానికి వెళ్ళాడని సమాచారాన్ని పొందాడు.
శత్రుఘ్నుడికి బాధ వేసింది. లక్ష్మణుని శౌర్యాన్ని బాగా ఎరిగిన శత్రుఘ్నుడు అప్పుడు కోపంతో శోకంతో మహా ఆశ్చర్యంగా తన అన్నయ్య అయిన భరతుడితో ఇలా అన్నాడన్నమాట. అన్నా, దుఃఖవేళలో ఆత్మీయుడైన వ్యక్తులకే కాదు సమస్త జీవులకు ఎవడు ఆధారమో అలాంటి మహాపరాక్రమ సంపన్నుడైనటువంటి శ్రీరామచంద్రుడే భార్యతో వనాలకు పంపబడ్డాడు కదా. మరి చాలా దుఃఖించవలసిన విషయం కదా ఇది. మహాబల పరాక్రమ సంపన్నుడైనటువంటి లక్ష్మణుడు తల్లిదండ్రులను ఈ విషయం నుండి ఆపి రాముని ఈ సంకటం నుంచి ఎందుకు విముక్తి చేయలేదు అని భరతంతో అన్నాడు. ఈ సంభాషణ జరుగుతుండగానే ఒక ద్వారపాలకుడు విచారవదనంతో వీళ్ళ దగ్గరికి వచ్చాడు. వచ్చి మందర క్రూరాలే కాకుండా వనాలకు రాముడి పంపటంతో పాటుగా ఇప్పుడు అలంకరించుకొని నిలిచి ఉంది చక్కగా అని చెప్పాడు. వెంటనే శత్రుఘ్నుడికి చాలా కోపం వచ్చింది. వెంటనే మందర దగ్గరికి వెళ్ళాడు. ఆ మందరని చుట్టుపట్టుకుని ప్రాంగణంలోకి ఈడ్చుకురాసాగాడు. మరి ఈ మందర యొక్క సఖురాండ్రు అమ్మో ఇంకేముంది, మందరిని చంపేస్తాడు, కాబట్టి కౌశల్యకి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుందాం అని ఆలోచిస్తున్నారు. ఆ తర్వాత మందరను విడిపించాలని కైకేయి కూడా చెప్తే పెడచెవిని పెట్టాడు శత్రుఘ్నుడు. అప్పుడు చిట్ట చివరికి భరతుడు వచ్చాడు. అక్కడే ఉన్నాడు కదా ఆయన. స్త్రీలు అవధ్యులు అంటూ నచ్చజెప్పాడు భరతుడు శత్రుఘ్నుడికి. ఆ తర్వాత ఇంకా ఏమన్నాడంటే ఆ కోపం తగ్గించడానికి, రాముడు ఈ విషయం కనుక వింటే నీతోనూ నాతోనూ మాట్లాడడు అంటే అప్పుడు మూర్ఛావస్థలో ఉన్నటువంటి మందరిని వదిలేశాడు శత్రుఘ్నుడు. కాబట్టి ఎందుకని స్త్రీ ఎట్టి స్థితిలో కూడా అవధ్యయే, వధించదగనటువంటిది. అంటే శ్రీరాముడు ఎంతగా స్త్రీలను ఆదరించేవాడు అన్న అంశం దీనివల్ల మనకు తెలుస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే శోకాకుల స్థితిలో కూడా భరతుడు శత్రుఘ్నునికి నచ్చజెప్పాడు. అతన్ని అధర్మం నుంచి కాపాడాడు అన్నమాట. క్రోధాతురుడైనటువంటి శత్రుఘ్నుడు అన్నగారి ఆదేశాన్నేమో మన్నించాడు.
అనంతరం రామచంద్రుని వనవాసం నుంచి తీసుకురావటానికి భరతునితో పాటు శత్రుఘ్నుడు కూడా వెళ్ళాడు. చిత్రకూటమి సమీపించారు. భరతుని ఆదేశం ప్రకారం ఆ శ్రీరాముని కుటీరం ఎక్కడుందో చూద్దామని వెళుతున్నాడు శత్రుఘ్నుడు. ఇంతలోనే భరతుడే శ్రీరాముని చూశాడు. ఇంకేముంది, ఉత్సుకతతోటి ఆ శ్రీరాముని వైపు అడుగులేస్తుంటే భరతుడు, శత్రుఘ్నుడు కూడా హుషారుగా ఆ వైపు వెళ్ళాడు. రేపు ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. స్వస్తి.